హాయ్ ఎవ్రీవన్. అసలెట్ట నీ వెంట నేనెట్ట పడ్డానే అనుకుంటే అప్సరసైనా నా గుమ్మంలోకొస్తాది. విసుగెత్తి పోయేలా ఓ బెట్టు చెయ్యొద్దే, చనువిస్తే నా చిరునవ్వే నీ పెదవుల్లో ఉంటాదే. ఇన్నాళ్ళు భూలోకంలో ఏమూలో ఉన్నావే, అందిస్తా ఆకాశాన్ని అంతో ఎంతో ప్రేమించావంటే మనకన్నా పొడిచే మనగాడే లేడమ్మో, ప్రతి గంట కొలిచే ప్రేమికుడే రాడమ్మో, మన చెయ్యే పడితే అది నీకే మేలమ్మో, నన్ను నువ్వే విడిచే అవకాశం రాదమ్మో. ఎన్నెన్నెన్నో ఊహలే గుండెల్లో ఉన్నాయి, నిన్నే ఊరించాలని అన్నాయి. ఎన్నెన్నెన్నో ఆశలే కళ్ళల్లో చేరాయి, నిన్నే ప్రేమించాలని అమ్మాయి.